మనది వ్యవసాయ ప్రధానమైన దేశం, వ్యవసాయ ప్రధానమైన రాష్ట్రం. ఈ వాస్తవాన్ని గుర్తించి మొదటి నుండి కూడా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాలు అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో రైతు సంక్షేమాన్ని రైతుల దృష్టి పెట్టు రైతులను దృష్టిలో పెట్టుకుని విధాన నిర్ణయాలు తీసుకునేటి. ఒక మాటలో చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ మొదటి నుండి కూడా రైతు మిత్ర పార్టీగా ఉంది. కానీ దురదృష్టవశాత్తు ప్రస్తుతం కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి వైకాపా ప్రభుత్వం కానీ, లేదా రాష్ట్రంలో ఉన్న మిగతా ప్రాంతీయ పార్టీలు కానీ ఇవి రైతు దుష్మన్ పార్టీలుగా, రైతు వ్యతిరేక పార్టీలుగా తయారైనాయి. పర్యవసానంగా వ్యవసాయము పండుగ అనే బదులు వ్యవసాయము దండుగా అనే విధంగా తయారైంది. వ్యవసాయం గిట్టుబాటు కాక రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు. పర్యవసానంగా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. జాతీయ స్థాయిలో రైతుల ఆత్మహత్యల్లో ఆంధ్రప్రదేశ్ మూడవ స్థానంలో ఉంది. కౌలు రైతుల ఆత్మహత్యల్లో రెండవ స్థానంలో ఉంది. ఈ పరిస్థితి నుండి రైతులను కాపాడేటందుకు కాంగ్రెస్ పార్టీ కిసాన్ న్యాయ పథకం కింద ఐదు గ్యారంటీ పథకాలను ప్రకటించింది ఇటీవలే. రాబో సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రైతుల కోసం ఐదు గ్యారంటీ పథకాలను అమలు చేయడం జరుగుతుంది. అవి ఒకటి, ప్రతి పంటకు కనీస మద్దతు ధరను స్వామినాథన్ కమిషన్ నివేదిక మేరకు ప్రకటించి దానికి చట్టబద్ధత కల్పించి ప్రభుత్వమే కనీస మద్దతు ధరకు వారికి లభించకుంటే ప్రభుత్వమే కొంటుంది. రెండవది, రైతుల రుణమాఫీ కోసం ఒక శాశ్వతమైనటువంటి వ్యవసాయ రుణమాఫీ కమిషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ కమిషన్ ద్వారా రైతులను అప్పుల ఊబి నుండి బయటపడేటందుకు వ్యవసాయ రుణాలను మాఫీ చేయడం జరుగుతుంది. మూడవది, పంట నష్టపోయిన ముప్పై రోజుల లోపల రైతుల ఖాతాల్లోకి పంటల బీమా డబ్బును జమ చేయడం జరుగుతుంది. నాలుగవది, రైతులకు అనుకూలంగా ఉండే విధంగా ఎగుమతి దిగుమతి విధానాన్ని ప్రకటించడం జరుగుతుంది. ఐదవది, వ్యవసాయ ఉత్పత్తుల మీద జీఎస్టీని తొలగించడం జరుగుతుంది. పర్యవసానంగా వ్యవసాయ పరికరాలు, యంత్రాలు కానీ, మిగతా పరికరాలు కానీ, విత్తనాలు కానీ, ఎరువులు కానీ ఇవి రైతులకు ప్రస్తుతం ఉన్న ధరల కంటే తక్కువ ధరకు లభిస్తాయి. కాబట్టి ఈ ఐదు గ్యారంటీ పథకాలు కిసాన్ న్యాయ అమలు కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి అంటే హస్తం గుర్తు మీద ఓటు వేయాలి. ఈ వాస్తవాన్ని గుర్తించవలసిందిగా రైతు సోదరి సోదరులకు కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.